ఈరోజు నెల్లూరు జిల్లాకి సంబంధించినటువంటి భవన నిర్మాణ కార్మికులందరం కూడా వచ్చి కలెక్టర్ని కలవడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఇసుకకి బాగా డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల ఇసుక ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ డిమాండ్ చేసి ఈరోజు భవన నిర్మాణాలకు కూడా పనులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. అన్ని రీచ్లను కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి ఇసుకని ప్రజలకి అందుబాటులో తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పి ప్రభుత్వాన్ని విన్నపిస్తూ ఈరోజు గ్రీవెన్స్ లో కలెక్టర్ గారిని భవన భవన నిర్మాణ కార్మికుల ద్వారా కలవడం జరిగింది. కలెక్టర్ గారు దాని మీద స్పందిస్తూ వెంటనే దీని మీద చర్యలు తీసుకుంటున్నాము. ఆల్రెడీ కొన్ని రీచ్లు కూడా పబ్లిక్ హియరింగ్ కూడా జరగడం కూడా జరిగింది. త్వరలో రీచ్ను ఓపెన్ చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని చెప్పి చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు మూడు రీచ్ల్లో ఏదైతే డ్రెడ్జింగ్ విధానంలో కూడా ఇసుకని బయటకు తీసుకొచ్చి అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా చేస్తున్నామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. దానికి మేము కలెక్టర్ గారికి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ త్వరగా ఇసుకని అందుబాటులోకి తక్కువ ధరకు తీసుకురావాలని చెప్పి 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 డిమాండ్ చేయడం జరిగింది.
పెంచలయ్య, భవన నిర్మాణం జిల్లా కన్వీనర్ బీజేపీ. ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి కారణం ఏంటంటే, రెండున్నర నెలలుగా భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బందికి గురవుతున్నారు ఇసుక కొరత వల్ల. దాదాపు మాకు మర్రిపాడు నుంచి వస్తుంది, కొద్దిగా రేట్ ఎక్కువ అయినందువల్ల అందుబాటులో తేలేకపోతున్నాం. చిన్న చితక వాళ్ళు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. దాని మీద కలెక్టర్ని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మంచి స్పందనతో మాకు నాలుగు రీచ్లు ఓపెన్ చేస్తామండి, త్వరలోనే మీకు ఇబ్బంది లేకుండా చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ఇబ్బంది లేకుండా చేయాలని మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మేము కూడా అదే విధంగా చేస్తాం. ఓకే.